హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు రథసప్తమి కదండి. ఆ రథసప్తమి రోజు ఎంతో చక్కగా నా మాకు గోదావరి నదిలో స్నానం చేసే భాగ్యం కలిగిందండి. అది కూడా ఈ అవకాశం వచ్చినందుకు ఎంత ఆనందం అనిపించిందో. ఇలా గోదావరి నదిలో మాఘమాసంలో మనం స్నానం చేస్తే ఎంత మంచిదోనండి. ఎప్పుడైనా సరే మనం రాజమండ్రి గోదావరి నది ఉంది కదండి, ఇలా పుణ్యదినాలలో మనం మాఘమాసంలో పుణ్య రోజుల్లో గోదావరి నది స్నానం చేస్తే ఎంత శుభమోనండి. అలాగే మనం గో రాజమండ్రి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ ట్రైన్స్ ఉంటాయండి, సర్కార్ అని అలాగే ఎల్టీటీ అనే ఎక్స్ప్రెస్లు ఉంటాయి. మనం మార్నింగ్ బయలుదేరిపోతే చక్కగా ఆ ట్రైను మేము ఎల్టీటీకి ఎక్స్ప్రెస్కి వెళ్ళాము. మార్నింగ్ ఫోర్ థర్టీకి ఉందండి. ఆ ట్రైన్కి ఎక్కితే మనం సెవెన్ కల్లా రాజమండ్రిలో దిగిపోతాము. ఇదిగోండి, మేము సెవెన్ కల్లా దిగిపోయి స్టేషన్ నుంచి పుష్కర్ ఘాట్ అని ఉంటుందండి, అక్కడికి వెళ్ళి ఈ విధంగా మనం మొదట మనం వెళ్ళగానే చక్కగా ఆ గోదావరి తల్లి దర్శన భాగ్యం కలుగుతుంది. అలాగే బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. అది అసలు మనం చూడడానికి కూడా ఎంత బాగా ఉంటుందోనండి. Radhasaptami అని చెప్పి అక్కడ గట్టు మీద వెళ్ళగానే ఎంట్రన్స్లో పక్కగా ఆ స్వామి ఫోటో పెట్టి ఎదురుగా ఒక కుండ పెట్టి ఒక పాత్ర పెట్టి ఆ పాత్రలో వచ్చిన వాళ్ళందరూ ఆవు పాలు అలాగే బియ్యం వేస్తున్నారండి. ఆ స్వామికి మనం కూడా చక్కగా పూజలు అవి చేసుకుని అక్కడ పాండురంగ స్వామి ఆలయం ఉంటే ఆ ఆలయంలో ఆ స్వామిని కూడా దర్శించుకుని అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకుని అలాగే గోదావరి నదిలో స్నానం అది చేసి అమ్మవారి అమ్మవారి దగ్గర ఒత్తులు అవి వెలిగించుకున్నామండి. అలాగే అది కూడా ఎంత చక్కగా చేసుకున్నామో. మా ఆడపడుచు ఈరోజు రథసప్తమి రోజు రాజమండ్రి వెళుతున్నాం కాబట్టి చక్కగా స్నానం చేసి ఒత్తులు అవి వెలిగించుకుని మనం వెళదామే అని చెప్పేసరికి సరేనని చెప్పి ఇద్దరం బయలుదేరి వెళ్ళి ఈ విధంగా ఆ గోదావరి తల్లిని దర్శించుకుని అలాగే ఆ గోదావరి తల్లికి పసుపు కుంకాలు సమర్పించుకుని గోదావరి గట్టు మీద ఉన్న గుడిలో చక్కగా పూజలు అవి చేసుకుని అఖండ దీపం అని కూడా పెడతారండి. మీకు వీడియో చూస్తున్నప్పుడు వచ్చింది కదండి, అందులో చక్కగా ఇలాగా అఖండ దీపాన్ని కూడా గోదావరి మాతకు అఖండ దీపాన్ని పెడతారు. ఆ దీపానికి కూడా నమస్కారాలు తెలియచెప్పుకుని ఎంత బాగా చేసుకున్నామనండి నిన్న రథసప్తమి. ఎవరైనా సరే ఈ విధంగా మార్నింగ్ వెళ్ళిపోతే మనకి భీమవరం నుంచి వెళ్ళాం కాబట్టి టూ అవర్స్ పట్టిందండి. ఇంకెక్కడి నుంచి బయలుదేరాలనుకున్నా చక్కగా ట్రైన్స్ ఉంటాయి. అది మనం బయలుదేరి వెళితే మార్నింగ్ సెవెన్ కల్లా అక్కడ దిగిపోతాం. అక్కడ స్నానాలు అవి ముగించుకుని మనం పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని ఇంకా రాజమండ్రిలో కానీ చుట్టుపక్కల కానీ అసలు ఎన్ని దేవాలయాలు ఉంటాయో ఒక్కసారి మీకు వివరంగా రాజమండ్రి చుట్టూ మనం చూడాలనుకుంటే బయలుదేరడానికి ఎంత వీలుగా ఉంటుందో మీకు అన్ని వివరంగా చెప్తాను. ఇదిగోండి గోదావరి మాతకి చక్కగా అఖండ దీపం అని వెలిగిస్తారండి. ఆ దీపానికి కూడా నమస్కారాలు తెలియచెప్పుకుని ఇవన్నీ ముగించుకుని మేమైతే రాజమండ్రి మా అత్తయ్య గారు ఆబ్దికమని చెప్పి వెళ్ళామండి. అందుకని చెప్పి మా మరిది గారి ఇంటికి వెళ్ళి అక్కడ సాయంత్రం వరకు ఉండి రాజమండ్రిలో మా మరిది గారి ఇల్లు ఉండబట్టి మేము అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండి మళ్ళీ మనకి రిటర్న్ రావడానికి మూడు గంటలకి సర్కార్ ఎక్స్ప్రెస్ ఉంటుందండి. అది కాకపోతే మనకి వేరే ట్రైను సిక్స్ థర్టీకి బయలుదేరాం. అక్కడ ఎయిట్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసామండి. ఈ విధంగా మనం ముఖ్యమైన రోజుల్లో చక్కగా ఆ నది స్నానాలు చేయాలనుకునే వాళ్ళు మార్నింగే బయలుదేరి అక్కడ అన్ని స్నానాలు అవి పూర్తి చేసుకుని మనం వీలైతే ఊర్లోనే చక్కగా దేవాలయాలు కానీ ఇస్కాన్ టెంపుల్ అని ఉంటుందండి. అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. ఆ ఇస్కాన్ టెంపుల్ చూసుకుని వరుసగా ఇంకా దేవాలయాలు బోల్డు ఉంటాయండి. అక్కడ అవన్నీ సందర్శించుకుని అలాగే ఇంకా మనం ఎన్ని చూడాలనుకుంటే అంత చక్కటి ప్రదేశాలు రాజమండ్రిలో ఉన్నాయండి. ఈసారి రాజమండ్రిలో ఏమేమి ఉన్నాయో చూడాలనుకున్న వాళ్ళకి చక్కగా వివరించి చూపి వివరించి చెప్పడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి చెప్పాను కదండి, గోదావరి నదిలో స్నానం చేసి అలాగే ఆ సూర్యనారాయణమూర్తికి ఆర్ఘ్యం వదులుకుని రావి చెట్టు కింద అమ్మవారు ఉంటున్నారండి. ఆ అమ్మవారి దగ్గర దీపారాధన అదే చేసుకుని పాండురంగస్వామి ఆలయంలో దర్శించుకుని ఇవన్నీ మనం చేసుకున్నా కూడా ఎంతో టైం కూడా పట్టదు. చక్కగా ఈ విధంగా మనం మాఘమాసంలో ఇలాగ నదీ స్నానం ఆచరిస్తే ఎంత మంచిదోనండి. సకల శుభాలు సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయంటారు కదండి. అంతటి మహాభాగ్యం కలుగుతాయి. కాబట్టి వీలైన వాళ్ళు చక్కగా పుణ్యమైన రోజులలో మాఘమాసంలో నదీ స్నానం చేయడానికి ప్రయత్నించండి. మీకు వీలైతే చక్కగా గోదావరి ఇలాగా మార్నింగ్ టైం వెళ్ళి నదీ స్నానం చేసి ఆలయ దర్శనాలు చేసుకుని మనకి మళ్ళీ వచ్చే రిటర్న్ వచ్చేటప్పుడు త్రీ థర్టీకి ట్రైన్ ఉన్నది, అలాగే సిక్స్ థర్టీకి ఉన్నది. ఇంకా ట్రైన్స్ చాలా ఉన్నాయండి రిటర్న్ రావడానికి. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే చక్కగా వెళ్ళి నదీ స్నానం చేయొచ్చు. అలాగే రాజమండ్రిలో ఉన్న దేవాలయాలన్నీ సందర్శించుకుని రావచ్చు. చాలా చక్కగా వీలవుతాయండి. ఇలాగ సూర్యనారాయణమూర్తికి గోదావరి నదిలో సూర్య సూర్య భగవానునికి ఆర్ఘ్యం వదులుకుని ఆ స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.